Hi hello all, welcome to my channel. ఈరోజు మనం మంచి రుచిగా సులభంగా చేసుకునే క్రిస్పీ కార్న్ ఎలా చేసుకోవాలో రెస్టారెంట్ టైప్ క్రిస్పీ కార్న్ ఈ వీడియోలో మనం చూద్దాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక 2 కార్న్స్ అనేవి తీసుకున్నాను. వాటిని నీట్గా ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ వరకు వాటర్ పోసుకున్నాను. కొంచెం సాల్ట్ అనేది అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మనం ఒలిచి పక్కన పెట్టుకున్న కార్న్ ఉంటుంది కదా, ఆ కార్న్ కూడా వేసేసుకుంటున్నాను ఇందులోని. సాల్ట్ వేస్తే మనకు ఇందులో కొంచెం టేస్ట్ అనేది కార్న్కి పడుతుంది అనేసి. అండ్ నెక్స్ట్ ఆర్టిఫిషియల్ కలర్స్ లేకుండా నేనైతే ఇందులో మనకు బయట రెస్టారెంట్లో అయితే కలర్స్ యాడ్ చేస్తారు కదా, అలా అవసరం లేకుండా నేనైతే ఇందులో పసుపు అనేది అయితే వేశాను. ఇది మీ ఆప్షన్, ఫుడ్ కలర్ బదులు నేనైతే పసుపు వేసాను అనమాట. కార్న్ అయితే ఉడికిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తుంది చూడండి. మనకి ఇలా అయితే ఇంకా ఉడికిపోయినట్టే అనమాట. ఇప్పుడు స్ట్రైనర్ సహాయంతో దాన్ని మొత్తం వాటర్ లేకుండా ఇలా తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాము. కొంతసేపు కార్న్ మొత్తం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి.
కార్న్ అనేది చల్లారకపోతే మనం వేసే
ఇంగ్రీడియంట్స్ దానికి సరిగా పట్టుకోవన్నమాట. ఇప్పుడు తగినంత కారం అండ్ సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాక బాయిలింగ్ వాటర్లో వేసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 spoons cornflour and 2 spoons మైదా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్తో మిక్స్ చేస్తే ఏంటి అంటే మనకు హ్యాండ్కంతా అంటేస్తుంది, వాటికన్నా ఎక్కువ మన హ్యాండ్కే పడుతుంది. కాబట్టి నేనైతే ఇక్కడ స్పూన్తోనే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మొత్తం అంతా కలిసేలాగా ఇలా చూడండి మిక్స్ చేస్తున్నాను నేను. మిక్స్ చేసిన తర్వాత దీన్ని పొడి పొడిగా ఇలా అవుతుంది కదా, కొంచెం పిండి అనేది వీటికి పట్టలేదు.
ఇప్పుడు ఇలా ఉంటే కనుక కొంచెం
ఇప్పుడు ఇలా వాటర్ అనేది యాడ్ చేస్తూ, మనకు ఎక్కువ అయితే వాటర్ పోయకూడదు అనమాట. జస్ట్ అలాగా కొంచెం వాటర్ అనేది అయితే యాడ్ చేసుకొని మనకు కోటి అనేది మనకు దానిపైన లేయర్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా మిక్స్ అయిందో. ఇప్పుడు ఇలా మిక్స్ అయిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్, వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకుందాము. ఇలా వెడల్పుగా ప్యాన్ ఉంటే కనుక మనకు ఈజీగా ఈవెన్గా ఫ్రై అవుతాయి మన కార్న్స్ అనేవి. అండ్ నెక్స్ట్ జాల్లో ఇలా తీసుకొని కొంచెం ఇలా మూవ్ చేస్తే మనకు ఆయిల్లో ఎక్కువ ఆ పిండి అనేది పడకుండా మనకు నీట్గా వస్తుందన్నమాట. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి నేనైతే ఫస్ట్ ఒక కార్న్ అయితే వేసి చూసాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాతనే మనం కార్న్స్ అయితే వేయాలి. చూడండి ఆయిల్ హీట్ అయింది బాగానే. ఇప్పుడు వచ్చేసి మొత్తం కార్న్ అనేది అందులో వేసాను. అందులో వేసిన తర్వాత ఒక్కొక్కసారి కరెక్ట్గా బాయిల్ అవ్వని ఏమన్నా ఉంటే కనుక మనకు సౌండ్ అలా అందుకు రాకుండా నేనైతే లిడ్ కవర్ చేశాను.
పేలి ఇలా మన మీదికి పడకుండా.
లిడ్ అనేది ఫుల్గా పెట్టకూడదు అనమాట.
జస్ట్ హాఫ్ వదిలేసేయాలి. దాన్ని ఒక 1 మినిట్ అలాగే వదిలేస్తే కనుక మనకి ఇలా అవుతుంది చూడండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగే దాన్ని వదిలేసేయాలన్నమాట. అలా వదిలేస్తేనే మనకు కార్న్ అనేది క్రిస్పీగా మనకు తయారవుతుంది. చూడండి, ఇలా ఒక 2 మినిట్స్ విడిచిపెట్టిన తర్వాత మనకు ఫ్రై అయినట్టు కనిపిస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది మనకు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన కార్న్ని కొంచెం కొంచెంగా తీసుకొని మనం పక్కన పొడిగా ఉన్న ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాము. తీసి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మిగిలిన కార్న్ కూడా ఉంది కదా, అదే ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ వేస్తున్నాను నేను. సేమ్ అలాగే దీన్ని కూడా ఒక 2 మినిట్స్ విడిచిపెట్టేసి బాగా ఫ్రై అయిన తర్వాత తీసైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అదే ప్యాన్లో నేను కొన్ని పల్లీలు అయితే తీసుకుంటున్నాను. కొన్ని పల్లీలు తీసుకొని వాటిని బాగా ఫ్రై చేసేసి మనం ఫ్రై చేసుకున్న కార్న్లో వేసేసుకుంటున్నాను. అలాగే మీకు డ్రై ఫ్రూట్స్ కనుక ఉంటే కనుక కాజు అవి వేసుకోవాలి అని ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇందులో అయితే నేను వేసుకుంటున్నాను. చూడండి, రెస్టారెంట్ స్టైల్లో మనకు చాలా అంటే చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే కార్న్ అయితే మనకు రెడీ అయిందండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక like, subscribe and share to my channel. Thank you for watching.